రైతు సోదరులకు అందరికీ నమస్కారం. నా పేరు రవి జరప్ల, మాది సూర్యతండ, సింగరేణి మండలం, ఖమ్మం డిస్టిక్ మాది. నేను గత పది పదిహేను సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. మాది ఒక ఆరు ఏడు ఎకరాలు పత్తి ఉంది, రెండు ఎకరాలు తోట వేస్తాను ప్రతిసారి. అయితే పోయినసారి మిర్చి విత్తనం కోసం ఖమ్మం కృషి అగ్రిసేవ షాప్కి వెళ్ళాను. అక్కడ నుంచి విత్తనాలు తెచ్చాను.
విత్తనం పేరు కూడా
విత్తనం కూడా వేద డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ పెట్టుకున్నా, జాబీలు పెట్టుకున్నాను. పోయినసారి దిగుమతి కూడా బాగానే వచ్చింది. ఈసారి కూడా విత్త పత్తి నాకాన్ని తీసుకో తీసుకెళ్ళమని చెప్పేసి అనేసరికి నేను కూడా తీసుకెళ్ళాను. మూడు రకాలు ఇచ్చారు నాకు. ఒకటి గజేంద్ర, యోధానంద ఒక రెండోది, మూడోది భవిత, నాలుగోది శ్రీరంగ. ఆరు ఎకరాలు వేసుకున్నాను. ప్రజెంటు సురక్ష కొట్టాను. మొత్తం ఆరు ఎకరాలు తీసుకొస్తే రెండు ఎకరాలు కొట్టి చూశాను. ఈ విధంగా ఉంది పత్తి చేను. సురక్ష కొట్టేసరికి కొట్టక ముందు మొత్తం ఇక నల్లి తలిగి మన దోమలు బాగా దోమలు బాగున్నాయి.
కొట్టకముందు ఎలా ఉంది?
ఆకులు మొత్తం ముడుచుకొని పోయి ఉన్నాయి.
ఇలా ముడుచుకుపోయాను.
ఇట్లా ఇలా మొత్తం ముడిచిపోయి ఉన్నాయి. చిన్నగా ఉన్నాయి పత్తి చెట్టు కూడా.
అయితే ఇప్పుడు మీరు పత్తి చేనుకి ఎన్ని రోజులు అవుతుందండి కొట్టి మీరు?
పద్నాలుగు పదిహేను రోజులు అవుతుంది.
పద్నా ఓకే.
పద్నాలుగు పదిహేను రోజులు అవుతుంది. అంటే తర్వాత మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయినాయి. అప్పటి నుంచి ఇక మామూలుగా మనం ఇస్త్రీ చేసినట్టే ఆకులు ఉన్నాయి. నీట్గా ఉంది తోట.
అంటే మీరు మందు కొట్టి మందు కొట్టిన తర్వాత మందు కొట్టి కొట్టక ముందు ఎలా ఉంది?
కొట్టిన తర్వాత ముందు ముందు అయితే మొత్తం ముడత వచ్చేసి ఎదగకుండా చెట్టు అలాగనే ఉంది. ప్రజెంట్ ఇప్పుడు అయితే మనం కొట్టిన తర్వాత ఇప్పుడు పదిహేను రోజులైనా కూడా చెన్ను ఇలాగనే కనబడుతుంది.
ఓకే
పక్క చేనులు కూడా ఏ మందు కొట్టినా అడిగితే దాదాపు మన సూర్యతండను ఇంకా అరవై డెబ్బై ట్యాంకీలు కావాల్సిన మందు కూడా ఇప్పించాను.
ఓకే. గ్రోతింగ్ గ్రోతింగ్ ఎలా ఉంది? అంటే అప్పుడు కొట్టక ముందు ఎలా ఉంది, గ్రోతింగ్ ఎలా డెవలప్?
గ్రో అయితే కొట్టక ముందు వచ్చేసి ఎరుపు ఎరుపులా కనబడ్డది. ఇప్పుడు చాలా బాగుంది.
ఓకే, బాగుంది. దాంతోపాటు అంటే అప్పుడు ఎత్తు తక్కువ ఉందా? హైట్ కొంచెం బ్రాంచెస్ వచ్చాయి అప్పుడు?
అయితే అప్పుడు బ్రాంచెస్ రాలేదు. ఈ కాండం కూడా పల్సగా ఉంది.
ఓకే
ఈ కాండం కూడా పల్సగా ఉంది. ఇప్పుడు లావు కనబడుతుంది. అంటే చెట్టు బలంగా ఉన్నట్టుగా కనబడుతుంది.
ఓకే ఓకే.
మందు కొట్టిన తర్వాత ఇట్లా ఉంది చెట్టు.
మందు కొట్టిన తర్వాత మంచిగా వచ్చింది. ఓకే, అంటే నల్లికి కానీ
మీకు
నల్లి, దోమ
దోమ
ఎట్లుందమ్మా ఇప్పుడు ఈ గింజలు ఎలా ఉన్నాయి, ఎలా ఉంది అమ్మా?
దోమ,
అంత ముందు పెట్టింది అనుకుంటే ఇప్పుడు ఈ సంవత్సరం మందు ఎలా పనిచేసింది?
బాగానే పనిచేసింది సార్.
బాగానే పనిచేసిందా?
దాంతోపాటు అమ్మ మీకు ఈ విత్తనాలు పెట్టారు కదా, ఇప్పుడు మీరు పెట్టిన విత్తనాలు చెప్పారు ఇందాక, గజేంద్ర కానీ భవిత కానీ, ఈ విత్తనాలు లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం మీకు ఎలా అనిపిస్తున్నాయి? పోయిన సంవత్సరం కంటే బాగున్నాయండి.
పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగుంది సార్.
ఓకే.
ఈ విత్తనాలు ఏంటంటే ఆకు పలచన దోమ అనేది పీల్చరాదనమాట.
అవును.
చూడండి ఆకు కూడా చాలా పలచగా ఉందన్నమాట. గజేంద్ర, శ్రీరంగ, భవిత మొత్తం ఎన్ని ఎకరాలు అండి మీరు తెచ్చింది పత్తి
భవిత, యోధానంద,
మొత్తం
గింజలు?
యోధానంద సోదరు
ఆరు ఎకరానికి తెచ్చాను.
ఆరు ఎకరాలు తీసుకొచ్చారు, పదిహేను ప్యాకెట్లు తీసుకొచ్చారు.
పదిహేను ప్యాకెట్ తీసుకొచ్చాను.
ఫస్ట్ మీరు ఎంత కొట్టారు పత్తి చేనుకి? ఇది రెండు ఎకరాలు కొట్టారు.
రెండు ఎకరానికే కొట్టాను.
ఇంకా మీకు నాలుగు ఎకరాలకి మందు ఉందన్నమాట కొట్టుకోవాల్సింది.
నాలుగు ఎకరానికి మందు ఉంది. అవును, కొట్టాను.
ఈ రెండు ఎకరాలు కొట్టారు. ఇప్పుడు ఈ రెండు ఎకరాలు కొట్టుకోవడం వల్ల
చూద్దామనేసి కొట్టాను. బాగుంది, రిజల్ట్ బాగుంది.
బాగుంది. సూట్ సురక్ష కొట్టారు. తర్వాత దీని తర్వాత మళ్ళీ three D
త్రీ జీ కొడదామని.
three D plus
Three D three D
three D plus.
three D plus కొడదాం చేస్తాం.
ఈ త్రీ డి ప్లస్ అనేది మెట్రో టెక్నాలజీ అండి. ఇది కూడా సూట్ సురక్ష కూడా మెట్రో టెక్నాలజీ ఇది.
ఈ రెండుది ఫస్ట్ సూట్ సురక్ష కొట్టిండు. కొట్టిన తర్వాత బాగుందని చెప్పేసి ఆల్రెడీ త్రీ డీ ప్లస్ అనేది ఇది మెట్రో టెక్నాలజీ అది. నెక్స్ట్ ట్రిప్ ఇది దేని దేని పనిచేస్తుంది అంటే మీకు ఈ మీ సూట్ సురక్ష కొడితే దేని దేని పనిచేసిందండి?
ఇది దోమ లేదు, నల్లి లేదు, ఆకులు చాలా సాఫ్గా ఉంది, ఒక కాపు కూడా కింద రాలేదు. ఇంత వర్షం పడ్డా కూడా, ఊట వచ్చినట్టుగా వర్షం పడ్డా కూడా కాపు రాలేదు,
అది గోడ రాలేదు,
బోర్డు రాలేదు.
గూడు రాలేదు.
పూత రాలేదు, పూత
పూత బాగుంది,
పూతలు వస్తున్నాయి.
ఉన్నాయి.
పూతలు వస్తున్నాయి. దాని తర్వాత ఇక ఇది మందు కొట్టాలనేసి పిలిపించి ఇక తీపిచ్చిన ఒక next సారి దీనికి త్రీ డీ కొట్టేసి దానికి సురక్ష కొట్టామని, ఇంకా నాలుగు ఎకరాలు ఉంది కదా మిగిలి, ఇది
అదే three D plus next first కొట్టిన రెండు ఎకరాలకి ఈ రెండు ఎకరాలు ఫస్ట్ ఈ రెండు ఎకరాలు కొట్టారు కదా, అదే
ఓకే,
తెచ్చుకుని దాన్ని కొడదామనేసి.
దానికి కొడదామని చెప్పేసి తెచ్చుకున్నారు. ఈ త్రీ డీ ప్లస్ దీనికి కొడదామని. ఓకే, ఈ త్రీ డీ ప్లస్ దేని దేని పని చేస్తుంది అంటే ఇంకా కొట్టలేదండి ఈయన. దేని దేని పని చేస్తుంది అంటే అంటే యాక్చువల్గా రవి గారు ఏదైనా ఫస్ట్ నమ్మిందంటే ఇది బాగా ఫస్ట్ రెండు ఎకరాలు కొట్టిండు బాగా పనిచేసిందనే మళ్ళీ ఇంకోసారి దీనికి కొడతానన్నా ఈసారి గోడ బాగుందని చెప్పేసి నన్ను సలహా అడిగితే, నా పేరు వెంకటేష్ అండి, మాది ఖమ్మం కృషి అగ్రో సేవ ఏజెన్సీ షాప్ అనమాట నాది. ఏదో మనం ఇచ్చిన ఏ మందు అయినా సరే ఎక్సలెంట్ పని చేస్తే జెన్యున్ చెప్తా. రవి రవి గారు నాకు పరిచయం ఇప్పుడు ఒక మూడు సంవత్సరాలు అవుతుంది. మూడు ఎకరాలు తీసుకున్నారు పోయినసారి.
ఆరు ఎకరాలు తీసుకున్నాడు.
ఆరు ఎకరాలు పత్తి తీసుకున్నాను, రెండు ఎకరాలేమో మూడు ఎకరాలేమో మిర్చి తీసుకున్నా.
ఆరు ఎకరాలు పత్తి తీసుకుంటూ మూడు ఎకరాలు మిర్చి తీసుకున్నాడు.
మిర్చి మిర్చి బాగా కాసిందని చెప్పేసి పండిందని చెప్పేసి మళ్ళీ ఈ సంవత్సరం నా దగ్గరకు వచ్చి ఏదో డెవలప్ అయిన జాబిల్లి దాంతో పాటు పత్తి గింజలు కూడా గజేంద్ర భవిత ఇవన్నీ తీసుకోవడం జరిగింది,
యోధానంద
ఎవరా
యోధానంద తీసుకోవడం జరిగింది. అది ఫస్ట్ అన్న పత్తి గింజలు నీకాడ తీసుకున్న మంచి మందు టీ రాదు పా అని చెప్పేసి నా షాప్ కాడికి రావడం జరిగింది. అప్పుడు నేను సూట్ సురక్ష ఇచ్చాను. ఈ వర్షాలు ఎక్కువ రావడం వల్ల ఫస్ట్ ముందు కొట్టిండు, తర్వాత రెండు రోజులు గొడవ అనుకునేసరికి వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి. కంటిన్యూగా పది రోజుల దాకా వర్షాలన్నీ కొట్టలాపోయింది. ఈ రెండు ఎకరాలు ఎంత వర్షాలు పడ్డా కానీ రెండు రోజులు ఆగింది కొట్టిన తర్వాత. అయినా కానీ గోడ ఎక్కడ రాలకుండా మంచిగా అసలు మస్తు క్వాలిటీకి వచ్చేసింది. మన సైడ్ బ్రాంచెస్లు కానీ తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ పేమంగ కానీ నల్లి కానీ అంత నీట్గా పోయి ఐరన్ చేసినట్టే ఉంది. అదేవిధంగా ఈ రెండు ఎకరాలు మళ్ళీ ఏం కొట్టాలని నన్ను అడిగితే నేను త్రీ డీ ప్లస్ అనేది తీసుకోమని చెప్పాను. ఈ త్రీ డీ ప్లస్ ఏం పని చేస్తుంది అంటే ఇది గులాబీ రంగు పురుగు వస్తుంది అనమాట. పురుగు మాత్రాన బాగా కంట్రోల్ చేస్తుంది. గులాబీ రంగు పురుగు, తర్వాత తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, నల్లి ఏదున్నా కానీ మొత్తం నీట్గా పోయి కడిగేసి పోయి మనకి పదిహేను నుంచి ఇరవై రోజుల దాకా ఏ మందు కొట్టుకోవాల్సిన పని లేదు. ఇరవై ఒక్క రోజు దాకా కూడా మంచిగా ఐరన్ చేసినట్టే ఉంటుంది. మనకి ఎక్సలెంట్ కంటే ఎక్సలెంట్ పనిచేస్తుంది ఈ త్రీ డీ ప్లస్ అనేది. మెట్రో టెక్నాలజీ అండి ఇది. ఇది మాత్రం హైలైట్ మందు అనమాట. దీంట్లో వచ్చేసి మనకి మూడు రకాలు ఉంటాయి. మూడు రకాలు వన్ టూ త్రీ అని ఉంటాయి అనమాట. ఈ మూడు రకాలు కూడా మూడు కలర్స్లో ఉంటాయి అనమాట. ఇవి ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ పనిచేస్తుంది. కానీ హైలైట్ మందు అనమాట. ఏ మందు అని కొట్టుకొంచెం పక్కన ఇది పనిచేసినట్టు మీకు ఏది పనిచేయదు. మీరు మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఈ త్రీ హండ్రెడ్ ఎంఎల్ అనమాట. ఒక్కొక్కటి హండ్రెడ్ ఎంఎల్ ఇది. మూడు ఉంటాయి బుడ్లు, మూడు కలిపి కొట్టుకుంటే రిజల్ట్ మాత్రాన మూడు కూడా మూడు మూడు బకెట్ల పోసి కొట్టాలన్నమాట దీన్ని.
ఎలా కొట్టే కొట్టే విధానం ఎట్లా చెప్పండి.
పది ట్యాంకీలకా ఇది?
పది ట్యాంకులకి
పది పంపులకి ఇది పది పంపులకి మూడు మూడు ట్యాంకీలు పోసి కొట్టాలి. ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది అనమాట. అసలు పూత కాపు మనకి రాలకుండా అన్ని విధాలు పనిచేస్తాయి.
గులాబీ రంగు పురుగు పోద్ది కదా.
గులాబీ రంగు పురుగు కూడా పోయింది.
గులాబీ రంగు అది మూడు కూడా మూడు కూడా వేరు వేరు కలుపుకొని ట్యాంక్ కొట్టేటప్పుడు దా ట్యాంక్లో పోసుకోవాలి.
ఎంత పుచ్చులు రాకుండా మనకు మనకు పుచ్చులు ఇప్పుడు రెండో దశ ఏంటంటే పురుగు రాకుండా ఉంటేనే పత్తి మంచిగా పలికిద్ది, తెల్లగా వస్తుంది.
అవును అవును చూడండి
గులాబీ రంగు పురుగు వచ్చింది అనుకో అది పుచ్చులు వస్తుంది.
అవును, ఇది తో పోయినసారి తోటకు కూడా కొట్టుకోవచ్చు అనమాట, మిర్చి తోటకు కూడా కొట్టుకోవచ్చు.
చూడండి.
ఇది ఆల్రెడీ చాలా మంది కొట్టారు పోయినసారి. ఇదైతే పత్తి మీద కూడా ట్రైల్ చూస్తే పోయిన సంవత్సరం బాగా బాగా అంటే బాగా దిగుబడి వచ్చింది. ఇది కొట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఫస్ట్ సారి ప పది క్వింటాల కాపు దిగిపోయింది అనమాట. ఆ విధంగా గోడ వస్తుంది, దగ్గర గోడ వస్తుంది, బాగా అంటే బాగా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది స్ప్రే చేసుకోండి త్రీ డీ ప్లస్ అనేది. ఇది ఏంటంటే మనకి కొట్టిన తర్వాత ఆకు మొత్తం కూడా త్రీ డేస్ నుంచి పని స్టార్ట్ అయిపోయింది అనమాట. గ్రోతింగ్ కానీ మనకి సై నల్లి కానీ అన్ని పోయి మూడో రోజు నుంచి పని పనితనం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇది త్రీ డీ ప్లస్ కూడా కొట్టుకోండి. మరి రవి గారు ఏంటంటే ఫస్ట్ ఈ మందు పని చేసింది, ఆ రెండు సంవత్సరాల నుంచి నమ్మకం మీద ఇంకా మన కాడ మందులు వర్షం అంటే ఇంక నేను ఏది చెప్తే అది మంచి పని చేస్తుంది ఆ నమ్మకం మీద నువ్వు ఏదింటే అది అని చెప్పేసి మాట్లాడడం. అదే అంతే రవి గారు. సార్ చెప్పండి అండి మీరు కూడా.
అయితే ఈ తోట నాది కాదు మీది, అలాగనే నాకు ఇవ్వాలి అది.
ఓకే ఓకే.
ఇప్పుడు రైతు అంటే అన్నీ నమ్ముతూనే ఉంటాం, కాకపోతే ఇప్పుడు మీ మీద నమ్మకం నాకు ఒకటి పెరిగింది. మీరు ఏ మందు ఇస్తే మీ తోటే అది, నా తోట కాదు ఇది. నేను కాకపోతే చాకరీ చేయడమే నా వల్ల అవుతుంది.
అవునవును,
ఓకే,
ఇది మీ తోట అనేసి నాకు నెంబర్ వన్ మందులు ఇవ్వండి. ఈ మందు ఈ పని చేసినట్టుగా ఈ మందు కూడా పని చేస్తే చాలు నాకు. ఎకరానికి పదిహేను కాదు ఇరవై క్వింటల్ బరాబర్ వస్తుంది.
ఇలా అన్నీ మా మేము ఇచ్చే మందులు ఏదైనా పనిచేస్తాయి. ఎందుకంటే
అదే
మా కారేపల్లిలో అన్ని షాపులు వదులుకొని మీ
అన్నీ కూడా ఇచ్చేందంటే క్వాలిటీ మందులు ఇవ్వడం జరుగుతుంది.
మేము కారేపల్లి మొత్తం ఇటు పెట్టేసి ఖమ్మం వచ్చాను.
ఖమ్మంలో ఎందుకు వస్తున్నాం? మేము మంచి మందు కాబట్టే వస్తున్నాం.
ఓకే ఓకే ఇప్పుడు మీరు
ఖమ్మం నుంచి ఒకసారి కొట్టాను, బాగుంది, రిజల్ట్ బాగుంది.
మంచిగా పనిచేస్తుంది మందు.
ఇప్పుడు మీరు కొట్టిన తర్వాత హైట్ కూడా బాగా పెరిగింది, సైడ్ బ్రాంచెస్ కూడా వచ్చాయి. అవును కదా, సైడ్ బ్రాంచెస్ వచ్చాయి.
వచ్చాయి వచ్చాయి. అవును
రెండోది చూడండి, గోడ కూడా ఎలా వచ్చింది చూడండి, కింద నుండి పై వరకు కూడా ఎంత కాయలు కూడా పడ్డాయి చూడండి.
అవును అవును
కాయలు కూడా ఎలా ఉన్నాయి కాయలు చూడండి, దగ్గర దగ్గర గనుపు కూడా దగ్గర దగ్గర ఉంది,
దగ్గర దగ్గర పోతుంది చూడండి సార్, చూడండి ఎంత
అవును
కాపులు ఉన్నాయి, చాలా
దగ్గర దగ్గర వచ్చింది చూడండి ఆకు
అవునవును.
దగ్గర దగ్గర వచ్చాయి.
చూడండి,
ఒక కొమ్మకి ఐదు ఆరు కాయలు వస్తాయండి. ఐదు ఆరు వస్తుంది ఖచ్చితంగా.
దగ్గర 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 వచ్చినాయి.
చిన్న కొమ్మకే చిన్న కొమ్మ దగ్గరకు వచ్చాయి.
అవును
ఓకేనండి. దాంతోపాటు కాయలు కూడా మనం చూసినట్లయితే ముదురు కాయలు కూడా పడ్డాయండి. పడ్డటువంటి కాయలు కూడా ఎన్న ఇవి ముదిరిపోయినాయి.
అవును
ఇవి చూడండి కాయలు దగ్గర దగ్గర కాయలు కూడా ఎలా ఉన్నాయి చూడండి.
సైజు కూడా లావు వస్తుంది.
సైజు కూడా లావు లావు ఉన్నాయి, సైజు కూడా చక్కటి లావు ఉన్నాయి, బాగున్నాయి. ఇంక ఇది చిన్న సైజు ఇప్పుడే పెరుగుతుంది, ఇంకా దాదాపు కాయ ఎంత లావు అవుతుంది.
అవును.
పెద్ద సైజు పెద్ద సైజు కావాలి ఇవి. మన పత్తి కూడా తీస్తుంటే చాలా సింపుల్గా వస్తాయి, వచ్చేస్తాయి. ఇప్పుడు హైట్ కూడా హైట్ కూడా చూడండి, దాదాపుగా సుమారు నాలుగు అడుగుల పైన ఉంది ఇప్పటికే.
అయితే
చూడండి ఎటు చూసినా కూడా చాలా చాలా పక్క ఉంది.
ఇప్పుడు ఈ ఇంకల్లో పత్తి చేను ఉంది కండి, ఈ మందు కొట్టిన తర్వాత మీకు ఈ మన విత్తనాలు ఇచ్చినాం కదా, అందరికంటే అది ఎలా అనిపిస్తుంది మీకు?
అయితే పక్క చేనోడు అడిగిండు, నువ్వు ఏం మందు తెచ్చినావు, ఏంది కథ, నీ పత్తి అసలు ఎప్పుడు ఇంట్లో ఉండదు కదా. పోయినసారి తోట నాకంటే మంచిగా ఉంది అది.
Okay ఓకే
తర్వాత తర్వాత నేను తిప్పుకున్నా తిప్పుకున్నా ఈసారి ఈసారి నాకంటే నా మాకే అడుగుతాడు ఏం మందు కొట్టినావు ఏంది
ఈ సంవత్సరం మమ్మల్ని అడుగుతున్నారు
okay
ఏ ఇత్తనం తెచ్చినామని.
నాకే అడుగుతాడు. అయితే సరే ఈ ఇత్తనం అనేసి చెప్పిన వాడు నాలుగు సార్లు మందు వేసుకున్నా, మనం రెండు సార్లు మందు వేసినాం,
ఓకే
మేము రెండు సార్లు వేసినాం మందు.
కానీ ఇట్లా ఉంది మన తోట.
okay
అంటే ఇది మందు వల్ల, పై మందు కొట్టడం వల్లనే ఇలా ఉంది తోట.
ఓకే.
మీకు మీకేమనిపిస్తుందమ్మా ఈ మందు కొట్టిన తర్వాత?
మంచిగా అనిపించింది సార్ ఈ సంవత్సరం అయితే.
మంచిగా అనిపించిందా? ఓకే. మీకు పోయిన సంవత్సరం పంట కూడా మంచిగానే పండింది, మిరప గింజలు కానీ అవి కానీ మందులు కానీ.
అవును.
పోయినసారి మిర్చి మిర్చి ఫీల్డ్ కర్రీ వచ్చేసి నాకు తెలియకుండా వచ్చారు, ఫీల్డ్ పెడదాం అనుకున్నారు, నీళ్ళు లేక నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. లేదంటే పోయినసారి కూడా నాకు రెండు ఎకరాలకి అరవై క్వింటలు వచ్చిందండి నాకు సుమారు.
షూట్ సురక్ష మందుని రవి గారు స్ప్రే చేశారు, చాలా బాగా పనిచేసింది. వాళ్ళు కొట్టక ముందు మేము చూసినప్పుడు ఎలా ఉంది అని అంటే వాస్తవంగా పేను బంక, రెండోది నల్లి, ఇదంతా కూడా బాగా కనిపించింది. ఆకులు ముడుచుకొని పోయాయి. ఈ కొట్టిన తర్వాత ఇవాళ చూస్తుంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆకులు కూడా ఇస్త్రీ చేసినట్టే ఉన్నాయి, చాలా బాగున్నాయి. బ్రాంచెస్ కూడా, సైడ్ బ్రాంచెస్ కూడా చాలా బాగా వచ్చాయి. చాలా అవునా రవి గారు?
అవును సార్, అవును
వచ్చాయా? ఓకే. మీకు కొట్టిన తర్వాత చాలా బాగా అనిపిస్తుంది కదా?
అవును, చాలా బాగా అనిపించింది.
ఓకే. ఈ మందుని, ఈ యొక్క మందుని నలుగురు రైతులకి మీరు ఏమని చెప్పాలనుకుంటున్నారు ఈ విషయం గురించి?
అయితే ప్రజెంట్ మనం రెండు ఎకరాలని కొట్టాను, ఇంకా నాలుగు ఎకరాలు కొట్టేసిన కొట్టాల్సింది ఉంది నాకు.
ఓకే.
ఈ ఇది కొట్టిన తర్వాత రిజల్ట్ ఎట్లా ఉందో చూసి దాన్ని కొట్టాలనేసి ఆప్షన్లో పెట్టాను.
ఓకే
ఇక ఇక ఓర్పు ఒకటి ఇచ్చింది కదా, రేపు దాన్ని కొడతా, రైతు అడిగినా కూడా రైతు కూడా ఈ మందు చెప్పాలని.
ఓకే. అంటే ఇప్పుడు ఖమ్మం జిల్లా కానీ లేదా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతులకి, రైతు సోదరులకి మీరేం చెప్తారు? మీ యొక్క మీ యొక్క అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు రైతు చెప్పిందే నమ్ముతారండి ఎవరైనా.
Okay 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 ఓకే
రై నేను చెప్తాను ఫలాని మందు బాగా పనిచేసింది, కాకపోతే ఒకసారి వచ్చి తోట చూడండి, పత్తి చేను చూడమని చెప్తాను. నలుగురు చెప్పాల్సిన అవసరం మనకు ఉంది, ఏంటంటే రైతులు కష్టాల్లో ఉన్నారు కాబట్టి చెప్పాలి.
okay okay. మీ మీకు బాగా పనిచేస్తుందని మీరు చెప్తున్నారు.
బాగా బాగా పనిచేస్తుంది కాబట్టి చెప్తాను.
అద్భుతంగా పనిచేస్తుంది. ఓకే.
ఈ సురక్ష కొట్టుకోవడం వల్ల అన్ని రకాలు పోతాయి. తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, నల్లి అన్నీ పోతాయి. మన షాప్ వచ్చేసి కృషి అగ్రో సేవ ఏజెన్సీ, హనుమాన్ టెంపుల్ రోడ్లో ఉంటుంది, ఖమ్మం. ఆడికి వచ్చేసేయండి, తీసుకోవచ్చండి మీరు. మా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. ఫోర్డ్ అయితే ఎకరానికి ఐదు వందలు పడుతుందండి. స్టార్టింగ్ మన ఎప్పుడైనా కొట్టుకోవచ్చు ఇది. మనకి నూట ఇరవై రోజులైనా, నూట ముప్పై రోజులైనా, నూట యాభై రోజుల లోపైనా ఎప్పుడైనా కొట్టుకోవచ్చు. ఇది కూడా మంచిగా రేట్ తక్కువ అండి. ఎంత పడుతుందంటే చీఫ్ అండ్ బెస్ట్లో మనకి ఐదు వందలు పడుతుంది ఎకరానికి వచ్చేసి. అన్ని విధాలు పోతాయి, తెల్లదోమ, పచ్చదోమ, గ్రోతింగ్, సైడ్ బ్రాంచెస్, ఫ్లవరింగ్ అన్ని విధాలుగా వస్తుంది ఫోర్డ్ అనేది. ఈ ఫస్ట్ ఇది ఫోర్డ్ కొట్టుకున్న తర్వాత నెక్స్ట్ సూర్య సురక్ష కొట్టుకోవాలి. ఇది మాత్రం ఎనిమిది వందలు పడుతుంది కాస్ట్. ఇది కూడా ప్రతి ఒక్కరు స్ప్రే చేసుకోండి, ఇది కూడా ఎక్సలెంట్గా అనేది ఉంటుంది అనమాట. ఇది కూడా అన్ని విధాలు పోతాయి, తెల్లదోమ, పచ్చదోమ, పేరుబంక, నల్లి, గ్రోతింగ్ అని. దీని మీద ఈ ఫోర్డ్ మీద ఈ సురక్ష అనేది పవర్ఫుల్ అనమాట. ఇంకా ఫోర్డ్ తర్వాత సురక్ష పవర్ఫుల్. దాని తర్వాత ఇంకా పవర్ఫుల్ ఏంటంటే three D plus. Three D ప్లస్లో ఏంటంటే మూడు రకాలు ఉంటాయి మొత్తం కూడా. ఒక్కొక్క దాంట్లో మూడు మూడు టెక్నికల్, తొమ్మిది టెక్నికల్, తొమ్మిది రకాల ఫార్ములాస్ ఉంటాయి అన్నమాట. దీంట్లో ఫార్ములా అనేది తొమ్మిది రకాలు ఉంటాయి. పదొక దాంట్లో మూడు మూడు రకాలు, తొమ్మిది రకాల టెక్నికల్ కలిసి ఉంటాయి దీంట్లో. ఏ రూపంలో మనకి దాడి చేసి మన మొత్తం పాయిజం అయిపోయి మనకి మొక్క అనేది అన్ని రకాల దోమ కానీ, నల్లి కానీ, పేను బంక్ కానీ, పురుగు కూడా, గులాబీ రంగు పురుగు కూడా దీనికి పోయిద్ది అనమాట. త్రీ డీ ప్లస్కి అన్ని రకాల మొత్తం పోతాయి అనమాట. ప్రతి ఒక్కరు కూడా స్ప్రే చేసుకోవచ్చు, అది కూడా రాదు ఇది. ప్రతి ఒక్కరు కూడా ఇది దీని రే దీని రేట్ వచ్చేసి ఇది ఎనిమిది వందలు పడుతుందని చెప్పాను సురక్ష రెండోసారికి. మూడోసారి మాత్రాన త్రీ డీ ప్లస్ మాత్రాన ఇది వచ్చేసి పదమూడు వందలు పడుతుందండి ఇది ఎకరానికి వచ్చేసి. ఇది కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీ మాత్రం రిజల్ట్ మాత్రం హైలైట్ ఉంటుంది. మన నేను ఫస్ట్ ఏంటంటే ఇంత రేటు పెట్టి ఏందనుకున్నా కానీ కొట్టిన తర్వాత మాత్రాన పూత కాపు చూస్తే అసలు పది క్వింటాలు కాపు పడిపోతుంది. పదమూడు వందలు లెక్కేం కాదు, పది క్వింటాలు దగ్గర ఐదు ఆరు నుంచి ఐదు నుంచి పది క్వింటాల కాపు అనేది పక్కా దిగిపోతుంది. ఇది కొట్టడం వల్ల, త్రీ డీ ప్లస్ కొట్టడం వల్ల మామూలు రిజల్ట్ లేదు ఇది. అసలు కొట్టిన తర్వాత మీకు ఎట్లా రిజల్ట్ ఉందనేది కూడా మళ్ళీ మీకు వీడియో రూపంలో మళ్ళీ తీసి మళ్ళీ మీకు చూపిస్తాను నేను, చూసుకోవచ్చు మీరు. ఆల్రెడీ ఎక్సలెంట్గా ఉంది. ఆల్రెడీ కొట్టిన రైతులు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళ వీడియోలో కూడా మీకు నేను చూపిస్తాను. త్రీ డీ ప్లస్ కొట్టిన రైతులు ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, అవి కూడా మీకు నేను పెట్టి చూపిస్తాను. ముందుగా కొట్టారు సిరిమల సైడు, అటు బాణాపురం సైడు, అటు ముదిగొండ సైడు కొట్టారు ఆల్రెడీ. ఇది కొట్టితే రిజల్ట్ మాత్రం మామూలు కేకలా ఉందన్నమాట. ఈ రవణిక చెప్తే దాన్ని చూసి మన రవణ అనేది తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇది స్ప్రే చేసుకోనండి. ఇది మెట్రో టెక్నాలజీ అండి. ఇది క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఇస్తారండి వాళ్ళ కంపెనీ వాళ్ళు. ప్రతి ఒక్కరు కూడా మన షాప్కి హనుమాన్ టెంపుల్ రోడ్కి వచ్చి కాంటాక్ట్ అయితే ప్రతి ఒక్కరికి ఇస్తానండి, ఇబ్బంది లేదు. రైతులు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. అదేవిధంగా ఈ సూట్ సురక్ష కొట్టిన తర్వాత ఈ త్రీ డీ కొట్టుకోవడం వల్ల ఏంటంటే మీకు ఇందాక చెప్పాను ఆల్రెడీ ఎన్ని విధాలు పనిచేస్తుంది అనేది, ఆ విధంగా పనిచేస్తుంది. ఈ త్రీ డీ ప్లస్ కూడా కొట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా మనం ఏ మందు ఇచ్చినా కానీ ఎక్సలెంట్గా పోతుంది. ఆ రైతు కూడా చెప్పడం జరిగింది. త్రీ ఇయర్స్ నుంచి మనం రైతులో తిరుగుతాం, ఏది చెప్పినా జెన్యున్గా ఉంటుంది. మన వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, తోటి రైతులు షేర్ చేయండి అండి ప్రతి ఒక్కరు కూడా. Thank you అండి.